కోటేశ్వరరావు గారి దగ్గరికి వెళ్దాం. సార్ కోటేశ్వరరావు గారు, ఇప్పుడు మానవతారాయ్ గారు మాట్లాడినటువంటి మాటలు విన్నారు మీరు, కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాటలు. అదేవిధంగా మీరు ఎలా చూస్తున్నారు సార్ ఇలా teenmar mallanna suspension అనేటువంటిది మనం ఎలా చూడవచ్చు యాక్చువల్గా?
తెలంగాణ రాజకీయాల్లో అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి
నవ తెలంగాణ పార్టీ దేవేందర్ గౌడ్ గారు.
సార్ మానవతారాయ్ గారు I'll come back to again. ఒకసారి కోటేశ్వరరావు గారి మాటని మళ్ళీ మీ దగ్గరికి వస్తా.
తెలంగాణ రాజకీయాల్లో అదేవిధంగా జర్నలిజంలో, జర్నలిస్టుల్లో లేదా యూట్యూబర్స్లో చింతపండు నవీన్ అనేటువంటి తీన్మార్ మల్లన్న అనేటువంటి చింతపండు నవీన్ ఒక వివాదాస్పదమైనటువంటి వ్యక్తిగా గతంలో ఆయన వ్యవహరించినటువంటి తీరు అందరికీ తెలిసిందే. నాకు teenmar mallanna మీద వ్యక్తిగతమైనటువంటి ఏమీ లేవు, ఆయనతో నాకు అసలు పరిచయం కూడా లేదు. ఎందుకంటే మీడియాలో లేదా ఇతరత్ర యాక్టివిటీస్ చూడటం తప్ప మరొకటి లేదనేది ముందుగా నేను చెప్పదలుచుకున్నాను. అటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలపరచడమే ఒక విపరీతమైనటువంటి పోకడ. మరి ఆయన్ని, అటువంటి వ్యక్తిని బలపరిచినటువంటి వాళ్ళు ఇప్పుడు పార్టీకి లేదా పార్టీ కార్యకర్తలకు కూడా సంజాయిషీ చెప్పాల్సినటువంటి అవసరం ఉందనేది నా అభిప్రాయం. రెండోది, ఒకవేళ teenmar mallanna గారు ఆయనకి ఇచ్చినటువంటి సంజాయిషీ నోటీసుకి సమాధానం ఇవ్వకపోగా నేను రాహుల్ గాంధీనే ఆయన చెప్పినటువంటి దానికి అనుగుణంగానే నేను చేస్తున్నాను అనేట్లయితే అదే రాసి ఇవ్వచ్చు. అదే రాసి రాహుల్ గాంధీ గారి అడుగుజాడల్లో నేను నడుస్తున్నాను, దానికి అనుగుణంగానే నా యాక్షన్స్, నా ప్రకటనలు అన్నీ ఉన్నాయి, అందుకని నా మీద చర్య తీసుకోవడానికి మీకేం హక్కు ఉందని చెప్పేసి అదే క్రమశిక్షణ కమిటీని అడగవచ్చు. కానీ అలాంటి ఏమీ జరగలేదు అనేటువంటిది ఒకటి. అందువలన ఇది ఎప్పుడో జరుగుతుంది అని ఆయనకి ఇచ్చినటువంటి గడువు దాటిపోయింది. కానీ ఎందుకు ఇవాళ తీసుకున్నారు అనే దానికి వచ్చేసరికి 3 నియోజకవర్గాల్లో మన ఎమ్మెల్సీ ఎన్నికలు పూర్తి అయిపోయేంత వరకు ఆయన మీద చర్య తీసుకోవద్దని బహుశా అధిష్టానం వరకు చెప్పుంటుంది. అందుకని అప్పటి వరకు ఆపారు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ఇవాళ పర్యటనకు వచ్చిన సందర్భంగా దాన్ని ఖరారు చేస్తుంటారనేది నేను అనుకుంటున్నాను. అయితే మరి దీనివల్ల ఏమిటి, తర్వాత ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి ప్రశ్న సహజంగానే తలెత్తుతుంది. ఇది సస్పెన్షన్ మాత్రమే చేశారు.
ఇది బహిష్కరణ కాదు. అందువలన సస్పెన్షన్ మాత్రమే చేసినప్పుడు ఇది పార్టీ ఫిరాయింపు ఒక నిరోధ చట్టం అనేటువంటిది దీనికి ఏమీ వర్తించదు, ఈ దశలో అది రాదు. బహిష్కరణ ఒకవేళ బహిష్కరణ చేసేట్లయితే ఆయన స్వతంత్రంగా ఏ పార్టీలో అయినా కూడా చేరొచ్చు. ఇప్పుడు వరకు అయితే ఈ సస్పెన్షన్ లో ఉన్న కాలంలో కనుక ఏదైనా పార్టీలో చేరేట్లయితే అది సహజంగానే ఫిరాయింపు నిరోధక చట్టం పరిధిలోకి వస్తారు, సభ్యత్వాన్ని కూడా కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అటువంటి పని ఆయన teenmar mallanna చేస్తాడని నేను అనుకోవట్లేదు. మరి వెళ్ళిపోయినంత మాత్రాన కాంగ్రెస్ కి లాభమా నష్టమా అన్నప్పుడు ఇలాంటి వ్యక్తులు, వివాదాస్పదమైనటువంటి వ్యక్తులు పార్టీలో నిరంతరం ఈ విధమైనటువంటి వివాదాలను సృష్టిస్తూ ఉండే కంటే వదిలించుకోవటమే మేలని బహుశా సస్పెన్షన్ వేటు వేశారేమని అనిపిస్తూ ఉంది. ఒక ఎమ్మెల్సీ పోయినంత మాత్రాన రేవంత్ రెడ్డి సర్కార్కి వచ్చేటువంటి ముప్పు ఏమీ లేదు.
నష్టం అయితే ఏం కనబడట్లేదు. యా.
ఎందుకంటే ఎమ్మెల్సీలతోటి అసెంబ్లీలో బల నిరూపణ అనేటువంటిది ఉండదు కనుక ఎమ్మెల్సీలు ఇప్పుడు మనం చూస్తున్నాం, మనం పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ ఎమ్మెల్సీలు వేరే పార్టీ ఉన్నా కానీ ప్రభుత్వం వేరే నడుస్తూ ఉందనేటువంటిది మనకు తెలిసింది. అందువల్ల ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది మనం చూసేట్లయితే బహుశా రేపటి నుంచి teenmar mallanna మరింత రెచ్చిపోయి తన యాక్టివిటీస్ని లేదా తన ప్రకటనని మరింతగా మాట్లాడేటువంటి అవకాశాలు బహుశా ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఉంటాయా? లేకపోయేట్లయితే తిరిగి కాంగ్రెస్ పార్టీలో కొనసాగటానికి మౌనంగా ఉంటారా, పునరాలోచన చేస్తారా అనేటువంటిది అది ఊహాగానానికి సంబంధించినటువంటి అంశమే. ఇక్కడ ప్రధానంగా teenmar mallanna మీద వచ్చినటువంటి అంశాలు మన మానవతారాయ్ గారు కూడా చెప్పినట్లుగా ఒక కులాన్ని టార్గెట్ చేయడం అనేటువంటిది ఆయన చేసినటువంటి ఒక ప్రధానమైనటువంటి పొరపాట్లలో లేదా తప్పుల్లో ముఖ్యమైనది. గతంలో చూసాం, ఒక ప్రొఫెసర్ గారు కోమటోళ్ళందరూ దొంగలే అనేటువంటి పద్ధతిలో పుస్తకం రాసినటువంటి పుస్తకం మీద తెలంగాణ సమాజంలో పెద్ద చర్చ జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఒక సామాజిక తరగతి ఒక కులంలో పుట్టడం అనేటువంటిది అది ఒక యాదృచ్ఛికమైనటువంటి ఘటన.
అవును
ఆ కులంలో ఎవరు పుట్టినా, ఎవరు ఏ కులంలో పుట్టినప్పటికీ ఆ కులంలో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని పట్టుకొని మొత్తం అంతా వాళ్లే అటువంటి వాళ్లే అనేటువంటి పద్ధతుల్లో చేసేట్లయితే అది నిజానికి ఏమాత్రం కూడా సమర్థనీయమైనటువంటిది కాదు.
అవును అవును.
గతంలో ఆ వివాదం అప్పుడు కూడా నేను ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాను. ఇప్పుడు కూడా teenmar mallanna ఒక సామాజిక తరగతికి చెందినటువంటి వాళ్ళ మీద చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, లేదా అసభ్య పదజాలం కావచ్చు, చర్యలు కావచ్చు, ఏమాత్రం సమర్థనీయం కాదు. అది ఎవరైనా కావచ్చు, రాజకీయంగా ఎన్ని విమర్శలైనా చేయొచ్చు, ఎన్ని ఏమైనా చేయొచ్చు, కానీ ఆ విధంగా ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టడం వల్ల దానివల్ల పార్టీకి మంచిది కాదు.
రైట్.
బహుశా కాంగ్రెస్ పార్టీ ఆ నష్టాన్ని గమనించే ఈ చర్య తీసుకున్నది అనేది నా అభిప్రాయం.
Right, I come back to again sir. మనతో పాటు వట్టి జానయ్య గారు కూడా జాయిన్ అవుతా ఉన్నారు.